Chandrababu ప్రస్తావన లేదు, రేవంత్ రెడ్డికి భుజకీర్తి లేదు, కేసీఆర్ పై విమర్శ లేదు, జగన్మోహన్ రెడ్డికి చెందిన మీడియాపై రుసరుస మినహా ఈ వారం ఆంధ్రజ్యోతి ఎండీ వేమూరి రాధాకృష్ణ రాసిన కొత్త పలుకు అవినీతిని ప్రశ్నిస్తూ సాగింది. ఇటీవల ఢిల్లీ హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తున్న యశ్వంత్ శర్మ ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ సమయంలో మంటలార్పుతున్న అగ్నిమాపక సిబ్బందికి యశ్వంత్ శర్మ ఇంట్లో నోట్ల కట్టలు కనిపించాయి. వారం రోజుల తర్వాత ఈ విషయం వెలుగులోకి వచ్చింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈ విషయాన్ని కొలీజియం దృష్టికి తీసుకెళ్లారు. ఆ తర్వాత యశ్వంత్ శర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేశారు. యశ్వంత్ శర్మ రెండు వేల ఇరవై ఒకటి వరకు అలహాబాద్ కోర్టులోనే పనిచేయడం విశేషం. నోట్ల కట్టలు లభించినప్పటికీ, అన్ని వైపుల నుంచి వేళ్లు ఎత్తి చూపినప్పటికీ న్యాయ వ్యవస్థ సరిగ్గా స్పందించలేదు. యశ్వంత్ శర్మపై చర్యలు తీసుకోలేదు అనేది వేమూరి రాధాకృష్ణ ఆగ్రహానికి ప్రధాన కారణం. తన ఆగ్రహాన్ని ఆంధ్రజ్యోతి పత్రికలో రాసిన కొత్త పలుకులో ప్రతి అక్షరంలోనూ ఆయన ప్రతిబింబించారు. ఒక పాత్రికేయుడిగా, పత్రికాధిపతిగా, ఛానల్ ఓనర్గా రాధాకృష్ణ ఇలాంటి విషయాల మీద ఇంతటి సుదీర్ఘ ఎడిటోరియల్ రాయడం నిజంగా గొప్ప విషయం. కానీ న్యాయ వ్యవస్థను ప్రశ్నించిన రాధాకృష్ణ మీడియా అధిపతులను ఎందుకు వదిలేసినట్టు? మీడియా అధిపతులు శుద్ధపూసలు కాదు కదా. యశ్వంత్ శర్మ ఇంట్లో నోట్ల కట్టలు లభించినప్పుడు మీడియా పట్టించుకోలేదని రాధాకృష్ణ ఆరోపించాడు. మరి ఇదే రాధాకృష్ణ తన పత్రికలో రామోజీరావు ఆస్తులకు సంబంధించి ఆరోపణలు వినిపించినప్పుడు, ఏపీసీఐడి అధికారులు విచారణ సాగించినప్పుడు, మార్గదర్శి వ్యవహారంలో అవకతవకలు జరిగాయని వెలుగులోకి వచ్చినప్పుడు ఎలాంటి వార్తలు రాశారు? ఆయిల్ రాసుకుంటే జుట్టొస్తుందని అప్పట్లో ఓ మీడియా అధిపతి చేసిన ప్రచారాన్ని తన ఫస్ట్ పేజీలో రాసిన రాధాకృష్ణ తర్వాత ఎందుకు మర్చిపోయారు? ఆ మీడియా అధిపతి ఆధ్వర్యంలో రన్ అవుతున్న ఆయిల్ కంపెనీ యాడ్ ఇస్తే ఎందుకు పబ్లిష్ చేశారు? విలువల గురించి, అవినీతి రహిత సమాజం గురించి మాట్లాడుతున్న రాధాకృష్ణ ఎన్నికల సమయంలో పెయిడ్ ఆర్టికల్స్, ఇతర వ్యవహారాలను నడుపుతున్నది నిజం కాదా? ఇది నిజంగా కాదని గుండెల మీద చేయి వేసుకుని చెప్పగలరా? మన దేశంలో కేవలం న్యాయ వ్యవస్థ మాత్రమే కాదు, మీడియా వ్యవస్థ కూడా సర్వనాశనమైపోయింది. ఎన్నికల సమయంలో పెయిడ్ ఆర్టికల్స్ పబ్లిక్ చేయడం, ఆ డబ్బును దొంగచాటుగా జిల్లాలో పనిచేస్తున్న బ్రాంచ్ మేనేజర్లు, బ్యూరో ఇన్ఛార్జీలు, ఎడివిటీ ఇన్ఛార్జీలు హైదరాబాద్లోని కేంద్ర కార్యాలయానికి పంపడం పరిపాటిగా మారింది. మరి దీన్ని ఏ తరహా వ్యవస్థ అంటారో రాధాకృష్ణకే తెలియాలి. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే అభ్యర్థుల దగ్గర లక్షల్లో డబ్బులు తీసుకుని వేలల్లో బిల్లులిచ్చే సంస్కృతిని ఏమంటారో కూడా రాధాకృష్ణ వెల్లడించాలి. తన పత్రికను పక్కన పెట్టి ఇతర పత్రికలో వచ్చే ఫస్ట్ పేజీ వార్తలను కూడా రాధాకృష్ణ డిసైడ్ చేస్తున్నారంటే ఇది మామూలు పాత్రికేయం కాదు. అన్నట్టు చంద్రబాబు మీద స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణానికి సంబంధించి కేసు నమోదైనప్పుడు, ఆయన అరెస్ట్ అయినప్పుడు రాధాకృష్ణ ఎలా స్పందించారో, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఎలా స్పందించారో ఇక్కడే తెలిసిపోతుంది రాధాకృష్ణ సచ్చీలత. పాత్రికేయుడు అనగానే ప్రశ్నించడం మాత్రమే కాదు, ఆ ప్రశ్నను అడిగే అధికారం తనకు ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. అలాగే మీడియా అధిపతి ఒక ఎడిటోరియల్ రాసేటప్పుడు ఆ అధికారం తనకు ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. యశ్వంత్ శర్మ ఇంట్లో డబ్బులు దొరికాయి, నిజంగానే అది క్షమించరాని నేరం.
పైగా న్యాయ వ్యవస్థ అది తమ అంతర్గత వ్యవహారమని చెప్పడం ఎంతో నేరం. ఇలాంటి తీరు మన దేశానికి ఏమాత్రం మంచిది కాదు. అయితే ఇలాంటి ప్రశ్నలు వేసేటప్పుడు, ఇలాంటి సంపాదకీయాలు రాసేటప్పుడు ఖచ్చితంగా రాసేవారికి అర్హత ఉండాలి. అంతే తప్ప గురువింజ గింజ సామెతను నిజం చేసి చూపించొద్దు.